హాయ్ అండి, welcome to do or die channel. మొదటిసారిగా ఛానల్ విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ ప్రభుత్వం 84 డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జిల్లాలో స్వీపర్ పోస్ట్ నుంచి మొదలుకొని ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకొచ్చేటటువంటి ఆర్డీఓ, డిఎస్పీ తరహా ఉద్యోగాల వరకు ఏ పోస్టుని ఏ క్యాడర్లో ఉంచాలని డివైడ్ చేయడం జరిగింది. ఆ ప్రక్రియ చాలా వేగవంతంగా జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. గతంలో ఉన్నటువంటి కొన్ని పోస్టులు మినహా మిగతా అన్ని కూడా దాదాపుగా సేమ్ క్యాడర్లలో జోనల్ జోనల్గా, మిగతాది మల్టీ జోనల్గా, ఆ తర్వాత ఉన్నటువంటి ఆ ప్రాథమిక దశలో ఉన్నటువంటి ఏదైతే డిస్టిక్ పోస్ట్ ఉందో డిస్టిక్ పోస్ట్గా ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కొన్ని ఈఓపిఆర్డి లాంటి పోస్టులు, కోఆపరేటివ్ సబ్ రిజిస్టర్ లాంటి పోస్టులు, అదేవిధంగా మరికొన్ని పోస్టులు మాత్రం ఇవి గతంలో జోనల్ పోస్టుగా ఉన్నప్పటికీ ప్రస్తుతం వీటిని మల్టీ జోనల్ క్యాడర్లో భర్తీ చేయడం కోసం ఆ రిక్రూట్మెంట్ కండక్ట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడం కోసం కొన్ని మార్పులు అయితే జరిగినట్టుగా మనకు స్పష్టం అవుతుంది. సో ఏదేమైనా ప్రక్రియ వేగవంతంగా జరుగుతుంది కాబట్టి అత్యంత త్వరలోనే నోటిఫికేషన్లు వస్తాయని భావిద్దాం.